చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని గత సంవత్సర పాలన, ఆ పాలనలో తెలుగుదేశం పార్టీ వాళ్ళ వ్యవహార శైలి ఏ విధంగా ఉంది అనేది నిత్యం చూస్తూనే ఉన్నాం. చివరికి సాక్షి ఛానల్ డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఆర్గనైజ్ చేసిన ఒక డిబేట్లో ఒక ప్యానలిస్ట్ అమరావతి గురించి ఏదో అన్నారు అని ఆ విషయంలో కొమ్మినేని శ్రీనివాసరావు మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి అరెస్ట్ చేయడమే కాదు, ఈవెన్ నిన్న మీడియా సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం సాక్షి టీవీ ఆఫీసుల మీద ఎవరెవరు ఎక్కడెక్కడ దాడి చేశారు అని మొత్తం విజువల్స్ చూపించారు. అదిగో అక్కడ ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టరు, మినిస్టర్ భార్య, ఎమ్మెల్యే భార్య, ఎమ్మెల్యే కొడుకు, ఆ టీడీపీ కార్పొరేటర్, టీడీపీ ఆ అధ్యక్షురాలు, ఈ అధ్యక్షులు, అందరూ వాళ్ళందరినీ అబ్బో ఏమి కసు, ఏమి ఏమి ద్వేషంతో రగిలిపోయి నిజంగా నిన్న జగన్ గారు చూపించిన ఫోటోలు చూస్తే ఎక్కడికైనా కేసులు, రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు చోట్ల కొమ్మినేని మీద కేసులు, యాభై అరవై చోట్ల సాక్షి టీవీ మీద కేసులు, అందరి మీద, జగన్ మీద కేసులు, వాళ్ళ భార్య గారి మీద కేసులు, ఇంకొకరి మీద కేసులు. ఏం విశృంఖలత్వం ప్రదర్శించారు. సీన్ కట్ చేస్తే సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది, ఏంది ఒక డిబేట్ నిర్వహించారు నవీనాడని చెప్పి అరెస్ట్ చేశారా అని. సుప్రీంకోర్టుకు ఉన్నటువంటి స్పెషల్ పవర్ ప్రకారం ఆ కొమ్మినేని రిలీజ్ చేశారు. ఏం ఎట్లా అరెస్ట్ చేశారు, ఏంటి ఇదంతా అని. మరి అప్పుడు ఈ అంతా చించుకున్న వాళ్ళు ఏమైనా క్షమాపణలు చెప్తారా? అబ్బే వాళ్ళ లిస్టులో అవేమీ ఉండవు. తాజాగా ఈరోజు సాక్షి టీవీ మీద పెట్టిన కేసులు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటి మీద పూర్తిగా అసలు ఒక అడుగు కూడా ముందుకు వెళ్ళకండి అని అన్నిటి మీద స్టే ఇచ్చుకుంటూ హైకోర్టు ఇప్పుడు ఉత్తర్వులు ఇచ్చింది. ఏంటివి కేసులన్నీ, అడేం జరిగింది, వాళ్ళ ఏదో మేనే వీళ్ళ టీవీ మీద కేసులు ఏంటి, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోకండి అని చెప్పి అన్నిటి మీద స్టే ఇచ్చుకుంటూ హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చింది. మరి ఇప్పుడు ఓ విపరీతంగా చించుకున్న వాళ్ళందరూ ఏం చేస్తారు? కనీసం పశ్చాత్తాపమాన పడతారా రా బాబు, మనం చేసింది తప్పని. తప్పని తెలిసే చేశాం కదా, ఇంకేంది పశ్చాత్తాపం అంటారా? అధికారం ఉంటే అంత విచ్చిలివిడితనం ప్రదర్శించచ్చా? నీవు చూపిన దారియే నీరజాక్ష అంటారు. కరెక్టే చెప్పానా? ఏమో సామెతలు నేను కాసింత వీక్ కానీ మాట్లాడేటప్పుడు వీళ్ళు చూపిన దారిలోనే నెక్స్ట్ ప్రభుత్వాలు వచ్చినప్పుడు వీళ్ళు చూపిన దారిలోనే వెళ్తే అప్పుడు మీరు మీరు గుక్కపెట్టి ఏడిచినా కూడా అయ్యో పాపం అనే వాళ్ళు ఉండరు కదా. ఇటువంటి చర్యలకు పాల్పడితే ఇంత అధికారాన్ని ఇంత విశృంఖలంగా ఎవరూ వాడకూడదు, అలా వాడే వాళ్ళకు మద్దతు ఇవ్వకూడదు. డెమోక్రసీలో కాసింత ఫెయిర్నెస్ ఉండాలి. అల్టిమేట్గా డెమోక్రసీ కాన్స్టిట్యూషనే కింగ్స్ అవ్వాలి, అవే అల్టిమేట్ బెంచ్ మార్క్స్ ఎవరికైనా. ఆ రెండింటిని కాపాడిన తర్వాత ఏ రాజకీయమో ఏ కులపిచ్చో మతపిచ్చో గోక్కోవాలి ఎవరైనా. కానీ ఇంత విశృంఖలత్వం పనికిరాదు, ఖచ్చితంగా పనికిరాదు.